నమస్తే, welcome to A N R news updates. Y C P మాజీ మంత్రికి తెలంగాణలో జర్నలిస్ట్ కోటాలో ఇంటి స్థలం లిస్టులో పేరు. తెలంగాణలో జర్నలిస్టులకు REVANTH REDDY సర్కార్ ఇళ్ల స్థలాలు మంజూరు చేసింది. ముఖ్యమంత్రి REVANTH REDDY చేతుల మీదుగా జేఎన్జే హౌసింగ్ సొసైటీ ప్రతినిధులకు పేట్ బషీరాబాద్లోని ముప్పై ఎనిమిది ఎకరాల భూమికి సంబంధించిన మెమోను అందజేశారు. అలాగే మరణించిన జర్నలిస్టుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించారు. అయితే తెలంగాణలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వగా ఈ జాబితాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసిన కురసాల కన్నబాబు పేరు కూడా ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ మేరకు ఈ జాబితాను ట్వీట్ చేశారు. telangana జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇచ్చిన telangana ప్రభుత్వానికి ధన్యవాదాలు. telangana ప్రభుత్వం నుంచి జర్నలిస్టుల కోటాలో ఇంటి స్థలం అందుకున్న ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు గారికి కూడా హృదయపూర్వక అభినందనలు అంటూ ట్వీట్ చేశారు. వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కురసాల కన్నబాబు కూడా జర్నలిస్ట్ కోటాలో ఇంటి స్థలం ఇచ్చారంటూ ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి కురసాల కన్నబాబు గతంలో జర్నలిస్టుగా పనిచేశారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. మరి పొరపాటున కురసాల కన్నబాబుకు స్థలం కేటాయించారా, ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది చూడాలి. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు పంపిణీ కార్యక్రమంలో REVANTH REDDY కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో అధికారంలో ఉన్న ఇందిరమ్మ రాజ్యంలో పాత్రికేయులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామని, అలాగని పార్టీ కార్యకర్తల్లా వ్యవహరించొద్దని జర్నలిస్టులకు సూచన చేశారు. రాజకీయ పార్టీలే ప్రస్తుతం పత్రికలు నడుపుతున్నాయని, అందులోని జర్నలిస్టులు పార్టీలకు కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నారని REVANTH REDDY మండిపడ్డారు. నిజమైన జర్నలిస్టులపై ఈ విధానానికి స్వస్తి పలకాల్సిన బాధ్యత ఉందని, గత ప్రభుత్వ హయాంలో అసెంబ్లీకి, సెక్రటేరియట్కు జర్నలిస్టులు వెళ్లలేని పరిస్థితులు ఉన్నాయన్నారు. ప్రస్తుతం చిట్చాట్లు జరిపే పరిస్థితి వచ్చిందన్నారు. జేఎన్జే హౌసింగ్ సొసైటీ ఇళ్ల స్థలాల సమస్య పద్దెనిమిది ఏళ్లుగా ఉంటే CONGRESS ప్రభుత్వం పరిష్కారం చూపిందన్నారు REVANTH REDDY. అర్హులైన జర్నలిస్టులందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు, హెల్త్ కార్డులు అందిస్తామని చెప్పారు. ఢిల్లీలో పనిచేసే TELUGU జర్నలిస్టులకు కూడా వైద్య సదుపాయం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు ముఖ్యమంత్రి REVANTH REDDY. రాష్ట్రంలో పత్రికా ఛానల్ సీనియారిటీ ప్రాధాన్యంతో ప్రజాప్రతినిధులను కలిసేందుకు, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లేందుకు కొన్ని నియమ నిబంధనలు రూపొందించుకోవాల్సిన సూచన చేశారు ముఖ్యమంత్రి. రాష్ట్రంలో చిన్న పెద్ద పత్రికలకు ఎలా గుర్తించాలో ఒక నివేదిక తయారు చేయాలని ప్రెస్ అకాడమీ ప్రత్యేక నిధి కింద పది కోట్ల రూపాయలు కేటాయించమన్నారు. Press academy chairman Srinivas Reddy నేతృత్వంలో జర్నలిస్టుల సమస్య పరిష్కారానికి కమిటీ ఏర్పాటు చేసి విధి విధానాలను రూపొందించాల్సిన అవసరం ఉందని చెప్పారు. అలాగే రాష్ట్రంలో మిగతా జర్నలిస్టులకు ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాలు కేటాయిస్తామన్నారు telangana ముఖ్యమంత్రి REVANTH REDDY.